ప్రైజ్ the lord అండి. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు నేను కొన్ని కొన్ని విషయాలు అర్థం చేసుకున్నాను. ఇక్కడ ఆది కాండంలో నాకు హనోకు గారు కనపడ్డారు. హనోకు గారు 365 సంవత్సరాలు బతికారు. ఆయన దేవునితో నడిచాడు. కాబట్టి మనందరం కూడా 365 రోజులు దేవునితో నడవాలి అని మాట్లాడుకున్నాం. ఇక్కడ నాకు ఇంకొకటి ఏమైందంటే, వారముల గురించి నాకు కొన్ని విషయాలు తెలిసినాయి. వారానికి ఉన్నాయి 7 రోజులు. దేవుడు మొదటగా 6 రోజులు పనిచేసి 7వ రోజు విశ్రమించాడు. ఇలాగే దేవుడు 7వ రోజు విశ్రమించాడు, తన కార్యాలకి రెస్ట్ తీసుకున్నాడు. మనకి మనిషికి సహజంగా 7 రోజులే. ఈ 7 రోజులకి ఇంకొక సాక్ష్యం నాకు కనపడింది. 7వ రోజు మనకి ప్రత్యేకమైనది అని ఎందుకు అంటే, ఇక్కడ ఆదాము వంశావళి చూసుకున్నాం మనం. ఆదాము తర్వాత హనోకు 7వ వాడు. 6 మంది ఇక్కడ వరకు పుట్టిన వాళ్ళలో 6గురు కూడా నార్మల్గా ఉన్నారు. మొదటగానే దేవుని శాపం పొందుకున్నాడు. ఈ 7వ మనిషి హనోకు దినములు 365 వచ్చినాయి. 7వ రోజు వచ్చింది. ఈ 7వ రోజు ఏమైంది? దేవుని విశ్రాంతి దినం. ఇక్కడ మనం విశ్రాంతి దినాన్ని ప్రత్యేకంగా ఎందుకు ఆచరించాలనుకున్నా కూడా, ఈ హనోకు 365 సంవత్సరాలు దేవునితో నడిచాడు. 7వ వాడు విశ్రాంతి దినానికి, దేవుడు ఏర్పరచుకున్న దినానికి ఇతను కూడా లోబడ్డాడు. అతను చేసినటువంటి ప్రార్థనలు, అతను దేవునితో నడిచిన విధానాన్ని ప్రకారం మనం చూసుకున్న 7వ రోజు మనకు ప్రత్యేకమైనదే. ఈ 7వ రోజు ఆదివారం మనం సిద్ధపరచుకుంటే, ఈ ఆదివారం నాడు దేవునికి మనం ప్రత్యేకంగా గడపవలసిన వాడం. ఆయన 6 రోజులు కష్టపడమన్నాడు, జీవనాన్ని చేసుకోమన్నాడు. 7వ రోజు నాతో గడపండి అన్నాడు. 7వ రోజు ఒక్కటే మనం ఆయనతో గడపటం కాదు, 365 రోజులు ఆయనతో గడపాలి. కానీ ప్రతిరోజు కూడా 6 రోజులు మనం మన పని బాధ్యతలను చేసుకోవాలి. 7వ రోజు ప్రత్యేకంగా ఆయన సన్నిధిలో ఉండాలి. సంఘంగా మనం ఏర్పడాలి. అలాగని ప్రతిరోజు కాదండి, ప్రతిరోజు ప్రార్థనా ఫలాలతోటి మనం ఉదయం లేచిన దగ్గర ప్రార్థన చేసుకోవాలి, తినేటప్పుడు ప్రార్థన చేసుకోవాలి, ప్రయాణంలో ప్రార్థన చేసుకోవాలి, పనికి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేయాలి, పని ఆరంభంలో ప్రార్థన చేయాలి, పని కంప్లీట్లో ప్రార్థన చేయాలి, మన ప్రతి అవసరతలో ప్రార్థన చేయాలి, తోటివారి కోసం ప్రార్థన చేయాలి, రోగంలో ప్రార్థన చేయాలి, సంతోషంలో ప్రార్థన చేయాలి, భయంలో ప్రార్థన చేయాలి. ఇలా ప్రతి విషయంలో కూడా ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తూనే ఉండాలి, ప్రార్థనలో గడుపుతూ ఉండాలి. ఈ 7వ రోజు ప్రత్యేకమైందంటే మనం సంఘముతో కలిసి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామను ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటాను అన్న మన ప్రభు కోసం సంఘంగా కూడి ఆయనతో కలిసి ఆరాధన, స్తుతి, ప్రార్థనలు మనం ఉండాలి.
పరిశుద్ధమైన బిడలారా, దేవుని బిడలారా, మనమందరం కూడా ప్రతిరోజు దేవునితో ఉండాలి. ప్రతి వారం దేవుని సంఘంలో మనం ఉండాలి. Praise the Lord.